ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక స్కాలర్షిప్ స్కీమ్ సంబంధించి రావడం జరిగింది. ఇది ఒక మంచి స్కాలర్షిప్ స్కీమ్ అనమాట. దీనికి సంబంధించి మీరు పదవ తరగతి పూర్తి చేసిన అమ్మాయిల తల్లిదండ్రులకు మీరు ఒక్కరే సంతానమా? అయితే సిబిఎస్ఈ ప్రకటించిన ఈ మెరిట్ స్కాలర్షిప్ మీకోసమే. తల్లిదండ్రులకు ఏకైక సంతానంగా ఉండి ప్రతిభావంతులైన ఆడపిల్లని ప్రోత్సహించేందుకు సిబిఎస్ఈ స్కాలర్షిప్ అందజేస్తుంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అర్హులైన వారి నుంచి దరఖాస్తులు కూడా ఆహ్వానిస్తుంది. సిబిఎస్ఈలో పదవ తరగతి పరీక్ష ఉత్తీర్ణులైన విద్యార్థులు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా. సో ఈ నేపథ్యంలో ముప్పై ఒకటి వరకు అవకాశం అయితే ఉందన్నమాట. తల్లిదండ్రులకు ఏకైక సంతానంగా ఉన్న ఆడపిల్లల విద్యలో ప్రోత్సహించేందుకు లక్ష్యంగా ఈ స్కాలర్షిప్ అయితే ఇస్తున్నారు. ఈ స్కాలర్షిప్కి ఎంపికైన విద్యార్థినులకు నెలకు ఐదు వందల చొప్పున రెండేళ్ల పాటు అయితే అందిస్తారు. దరఖాస్తు చేసుకునే విద్యార్థులు సిబిఎస్ఈలో పదో తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే ప్రస్తుతం సిబిఎస్ఈ అనుబంధ పాఠశాలలో పదకొండు పన్నెండు తరగతులు అయితే అభ్యసిస్తూ ఉండాలి. పదో తరగతి పరీక్షలో కనీసం అరవై శాతం మార్కులు సాధించాలి. ఈ స్కాలర్షిప్ అవార్డులకు అర్హులన్నమాట. విద్యార్థిని ట్యూషన్ ఫీజు నెలకు పదిహేను వందల కన్నా మించి అయితే ఉండరాదు. ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ అక్టోబర్ ముప్పై ఏడు వరకు కొనసాగుతుంది. దరఖాస్తులను ఆయా పాఠశాలలు నవంబర్ పదిహేడు వరకు వెరిఫికేషన్ అయితే చేస్తున్నాయన్నమాట. అయితే ఈ స్కాలర్షిప్కి ఇప్పటికి ఎంపికైన విద్యార్థులు పదకొండో తరగతి తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. పదకొండో తరగతి నుంచి పన్నెండో తరగతికి రెన్యువల్ చేసుకోవాలంటే సదరు విద్యార్థులు కనీసం యాభై శాతం లేదా అంతకంటే ఎక్కువ మార్కులు అయితే సాధించాల్సి ఉంటుంది. సో వారికి కూడా అదే టైం అనమాట, అక్టోబర్ ముప్పై ఒకటి వరకును. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సో వీరికి ఇలా ఎవరైతే చదువుతూ ఉంటారో వారైతే అప్లై చేసుకోవచ్చు, స్కాలర్షిప్స్ అయితే వస్తాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.